చివరిగా ఈ ఉపమానం వినండి ప్రియులారా. ఒక చిన్న పుస్తకంలో ఉన్నటువంటి కథ ఇది, కానీ దీనిలో మంచి నీతి ఉన్నది, అందుకే మీకు చెప్తున్నాను. ఏంటంటే ఒక పెద్ద ప్యాలెస్ ఉంది, ఒక రాజభవనం. ఆ రాజభవనంలో చాలామంది పనివారు, రాజకుమారుడు కూడా ఉన్నాడు అందులో. అతను ఒక రాజకుమారుడిగా, ప్రిన్సెస్గా, ప్రిన్స్గా ఆయన హ్యాపీగా ఉండేవాడు. ఆయన ఎప్పుడూ సంతోషంగా ఉండేవాడు. ఎప్పుడు ఆయన ఏడ్చినట్టు ఎవరూ చూడలేదు. కనుక ఆ యొక్క ప్యాలెస్లో పనిచేసేటటువంటి వాళ్ళందరూ, పెద్దవారు మొదలుకొని చిన్నవారు వరకు ఆయనకి ఏమని పేరు పెట్టారంటే హ్యాపీ ప్రిన్స్ అని పెట్టారంటే. ఏమండి, ఎవరండి ఆయన? Happy prince. Prince రాజకుమారుడే కాకుండా ఎప్పుడూ సంతోషంగా ఉండే రాజకుమారుడు. అయితే ఆ రాజుగారు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఆయన మంచి యవనస్తుడిగా అయ్యాడు. కానీ అనానుకూలమైన పరిస్థితుల్లో ఒక వ్యాధి వచ్చి ఆయన చచ్చిపోయాడు. చాలా ప్రేమించినటువంటి కుమారుడు కనుక రాజుగారు ఏమన్నారంటే, పట్టణం యొక్క మధ్యలో నా కుమారుడి యొక్క విగ్రహం పెట్టాలి, పెద్ద విగ్రహం పెట్టండి అంటే ఆ రాజకుమారుడి యొక్క విగ్రహం పెట్టారు. రాజుగారు బాగా ధనవంతుడి గనుక ఎక్కడ చూసినా బంగారు రేకులతో ఆ యొక్క రాజకుమారుని యొక్క విగ్రహానికి బంగారు రేకులు తొడిగారు. ఆయన కళ్ళు, ఆయన ఖడ్గము ఇవన్నీ కూడా కెంపులు, ఏమండి, రకరకాలైనటువంటి డైమండ్స్తో అలంకరించారు. గనుక ఆ విగ్రహంలో డైమండ్స్ ఉన్నాయి, ముత్యాలు ఉన్నాయి, విలువ కలిగిన కెంపులు, ఇవన్నీ కూడా రకరకాలైన రాళ్ళు ఉన్నాయి. బంగారు రేకులతో పొదగబడి ఉన్నటువంటి విగ్రహం ఊరు మధ్యలో పెట్టబడ్డది, ఆవిష్కరింపబడ్డది. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఎంతో సంతోషించారు ఆ యొక్క జ్ఞాపకార్థంగా ఆ యొక్క విగ్రహాన్ని పెట్టినందుకు. దుఃఖపడ్డారు, ఆయన చనిపోయారు. హ్యాపీ ప్రిన్స్ ఇప్పుడు ఊరు మధ్యలో ఉన్నాడు. ఇంతకుముందు ప్యాలెస్లో ఉండేవాడు, ఇంతకుముందు రాజభవనంలో ఉండేవాడు, కోటలో ఉండేవాడు. కనుక ఆయనకి కష్టాలు, నష్టాలు, బీదవాళ్ళు, శ్రమల్లో ఉన్నవాళ్ళు అంటే ఏమీ తెలియదు. ఆయనకి కాలు కింద పెడితే పనివాళ్ళు, భోజనం తినిపించేవాళ్ళు, ఇంకా ఏదన్నా మీరు చెప్పండి, everything is there because there are so many workers are there. ఆయన చాలా అత్యంత ధనవంతుడు కనుక ఆయనకి కష్టం అంటే ఏంటో తెలియదు, బాధ అంటే ఏంటో తెలియదు, ఇబ్బంది అంటే ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు ఊరు మధ్యలో ఉన్నాడు కదా, ఈ విగ్రహంగా ఊరు మధ్య నిలబెట్టారు కదా. ఇప్పుడు కథలో ఏంటంటే ఈ యొక్క హ్యాపీ ప్రిన్స్కి ప్రాణం ఉందన్నమాట. ఆయన చూస్తున్నాడు ఇప్పుడు, ఎప్పుడూ చూడని మురికి వాడలను చూస్తున్నాడు, ఎప్పుడూ చూడని బీద ప్రాంతాలని మీరు చూస్తున్నాడు. ఇప్పుడు అయ్యగారి సంఘం కూడా చాలా చిన్నగా ఉంది ఇక్కడ. It's a small beginning అనుకుంటున్నాను. ఇది చిన్న చిన్న ప్రారంభాలు. ప్రయాసతో దేవుని సేవ చేస్తున్నాడు అయ్యగారు, చాలా కాలంగా చేస్తున్నాడు ఆయన. దేవుని మీద ఆధారపడి చేస్తున్నాడు, మనుషుల మీద ఆధారపడి కాదు. ఇప్పుడు హ్యాపీ ప్రిన్స్ అటువంటి వారందరినీ చూస్తున్నాడు, కడు బీదల్ని చూస్తున్నాడు, మురికి వాడల్ని చూస్తున్నాడు, గ్రామాలను చూస్తున్నాడు, కష్టాల్లో ఉన్న వారిని చూస్తున్నాడు, ఏడుస్తున్నాడు. నేను ఎప్పుడు చూడలేదు, అసలు మనుషులకి ఇన్ని కష్టాలు ఉంటాయా, ఇన్ని రోగాలు ఉంటాయా, నేను ఎప్పుడు చూడలేదని ఆయన కళ్ళలోంచి నీళ్ళు వస్తూ ఉంటే కింద ఆ ఎత్తైన విగ్రహం కింద ఓ చిన్న పిచ్చుక ఉందట. ఆ పిచ్చుక మీద ఒక్కొక్క నీటి బొట్టు పడుతుంటే ఆ పిచ్చుక పైకి చూసిందంట. వర్షాకాలం కాదు కదా, వర్షం పడడం లేదు కదా, ఇవేంటి నీళ్లు పడుతున్నాయని చూసి ఆ పిచ్చుక పాదాల దగ్గర ఉన్నటువంటి పిచ్చుక ఎగిరి భుజం మీద వాలి, హ్యాపీ ప్రిన్స్, నువ్వు హ్యాపీగా ఉండాలా, ఇదేంటి నువ్వు ఏడుస్తున్నావేంటి, నువ్వు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయేంటి నీకంటే, లేదు లేదు, ఫలానా పాప జ్వరంతో చచ్చిపోతుంది, నువ్వు ఓ పని చేస్తావా, నా బంగారు రేకు ఒకటి పీకేసి ఆ పాప ఇంటి దగ్గర పారేవా, వాళ్ళు అమ్ముకుని ఆ మందులు వేసుకుంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్తారని చెప్తే, అలాగే రాజా అలాగే రాజకుమారుడు అని చెప్పి ఆ యొక్క రోజు ఆ పక్షి లేకపోతే ఆ పిచ్చుక ఆ యొక్క రాజకుమారుడు చెప్పేటటువంటి పని చేసేదటండి. ఇలా కష్టాల్లో ఉన్న వాళ్ళకి రోజు ఆయన బంగారు రేకులు, ఆయన మరి ముత్యాలు, కెంపులు, ఆయనకు ఉన్నటువంటి డైమండ్స్ అన్నీ ఇవ్వడం మొదలుపెట్టాడు. కొంతకాలం అయిపోయిన తర్వాత పిచ్చుక కూడా అలసిపోయింది. రాజకుమారుడు యొక్క రంగు, ఈ బంగారు రేకులు లేవు, కెంపులు లేవు, వజ్రాలు లేవు. చూసేసరికి ఆ ఊరు మేయర్ గారు వచ్చి, ఇదేంటి చూడడానికి చాలా వికారంగా ఉంది, అసహ్యంగా ఉంది, దీన్ని కొట్టి పారేయండి అన్నాడట. అలా సేవ చేసి చేసి పిచ్చుక కూడా చచ్చిపోయిందటండి. అప్పుడు రెండింటిని పెంటమే పారేసి మున్సిపల్ వాళ్ళు ఎవరో మంట పెట్టారంట. దేవుడు అన్నాడట తన దూతల్ని పిలిచి ఇద్దరిని, భూమి మీద ప్రశస్తమైన వాటిని రెండింటిని నా కొరకు తీసుకుని రండి అంటే దేవదూతలు వచ్చి అన్నీ వెతుకుతున్నాయట. రాజుల ఇళ్లలో, గొప్పోళ్ళ ఇళ్లలో, అంబానీ అదానీ ఇళ్లలో వెతుకుతున్నాయట. వాళ్ళకేం కనబడలేదు. చివరికి వచ్చేసరికి ఒక పెంట కుప్ప మీద కాల్చివేయబడినటువంటి వికారం అయిపోయినటువంటి రాజకుమారుడి యొక్క అంత కాలిపోయినటువంటి ఆ రాజకుమారుడి యొక్క దేహాన్ని చూశారు. అయితే ఆ యొక్క హృదయం ఏదైతే గుండె ఉన్నదో అది సీసముతో చేయబడ్డదటండి. అంటే లెడ్ అంటారు కదా, సీసముతో చేయబడ్డది కనుక ఎంత మంట పెట్టినా అది కరగలేదట. అందుకని ఆ యొక్క కరిగిపోనటువంటి ఈ సీసముతో తయారు చేయబడిన గుండెకాయ తీసుకున్నాయట, చచ్చిపోయిన పిచ్చుకని తీసుకుని వెళ్ళాయట. ప్రభువా, మేము భూమి మీద వెతికినప్పుడు ఇంతకన్నా మాకు గొప్పవి ఏమీ కనబడలేదు. హల్లెలూయా చెప్తారా అండి? ఇంతకన్నా శ్రేష్టమైనవి మాకేమి కనబడలేదు. జీవితం అంతా సేవ చేసి ఈ పిచ్చుకు చచ్చిపోయింది. తనకున్నవన్నీ కూడా ధారపోసి ఈ రాజకుమారుడి విగ్రహం కాల్చివేయబడ్డది. యేసుక్రీస్తు ప్రభు కూడా అదే చేశాడు. ఆయన రాజకుమారుడే, రాజులకు రాజే, ప్రభులకు ప్రభువే, దేవుని కుమారుడే. కానీ ఆయన కావలసుకునే వాలంటరీగా ఆయనంతటా ఆయనే పరలోకమును విడిచి, సింహాసనమును విడిచి, మహిమను విడిచి దిగి వచ్చేశాడు. వెదికాడు. ఎవరిని వెదికాడు? గొప్పల్ని వెదికాడా? నశించిన వారిని వెదికాడు. నక్కలకు బొరియలున్నాయి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, మనుష్య కుమారుడికి తలవాల్చుకొనుటకు స్థలం లేదన్నాడు. కనుక రక్షింపబడిన క్రైస్తవులకి, దేవుణ్ణి ఆరాధించేటటువంటి సంఘానికి ఒక సవాలు ఏమిటంటే, ఆ పిచ్చుక ఎలాగైతే సహాయం చేస్తూ, రాజకుమారుని యొక్క పేరున ఇతరులను బాగు చేస్తూ, ఇతరులకు సహాయపడుతూ ఉన్నదో, మనం కూడా పిచ్చుక కంటే శ్రేష్ఠులమని ప్రభువు చెప్పాడు. మనం చేయవలసింది మనం చేయాలి. రెండవది, ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని పోలి అడుగులు వేయాలి. పౌలు చెప్పాడు, క్రీస్తు యేసుకు కలిగిన మనస్సు మీరు కూడా. I really praise God for the dedication of Pastor Pigeon గారు. వారి డెడికేషన్, వారి యొక్క కమిట్మెంట్, దేవుని యొక్క సేవ చేయడం, అన్రీచ్డ్ పీపుల్ దగ్గరికి, హంబుల్ పీపుల్ దగ్గరికి వెళ్ళి దేవుని ప్రేమను చెప్పడం. ఇక్కడ జరుగుతున్నటువంటి పరిచర్య చాలా భారభరితమైందని నాకు అర్థమవుతుంది. ప్రియులారా, ఎంతోమంది సేవకులు బలపరచడానికి ఇక్కడికి వచ్చారు, ప్రార్థన చేయడానికి వచ్చారు. I really congratulate them. అంటే వారిని కూడా నేను ప్రోత్సహిస్తాను. నేను కూడా 38 సంవత్సరాల క్రితం అండి, 1986 ఇలాంటి పరిచర్య, రాళ్ళు కొట్టుకునేటటువంటి వారు, అంటే కొండలను బండలను పగలగొట్టి గ్రనేట్ రాళ్ళు చేసి ఆ గ్రనేట్ రాళ్ళను అమ్ముకుంటారు. కొంతమంది అందులో ఈ చిన్న చిన్న మసాలా నూరుకునే రాళ్ళు అవి తయారు చేసి అమ్ముకుంటారు. ఇంకా రకరకాలైనవి అనమాట, రాళ్లతోనే పని వాళ్ళకి. ఎక్కడంటే ఇందిరా పార్క్ దగ్గర. అండ్ ఇందిరా పార్క్ ఉండేది, మీకు తెలిసి ఉండొచ్చు, ఇప్పుడు కూడా ఉంది పార్క్. కానీ దాని ఎదురుగుండా ఎన్టీఆర్ స్టేడియం అని వచ్చింది. కానీ నేను సేవ ప్రారంభించిన దినాల్లో అక్కడ ఎన్టీఆర్ స్టేడియం లేదండి, అన్ని స్లమ్స్ అనమాట. ఆ స్లమ్స్ దగ్గర స్టోన్ కట్టర్స్ ఉండేవాళ్ళు. ప్రతి బుధవారం వెళ్ళి గిటార్ కొడుతూ పాటలు పాడుతూ మంచి దేవుడు మంచి దేవుడు అని పాట పాడుతుంటే, అలా ప్రభు వాళ్ళలో నుండి ఒకరిని, ఇద్దరిని, ముగ్గురిని 38 సంవత్సరాలుగా దేవుడు ఆశీర్వదించి పరిచయం దీవించాడు. నేను చెప్తూ ఉండేవాడిని, ప్రవచనాత్మకంగా ఒక రెవల్యూషన్గా వాళ్ళకి మెసేజ్ ఏం చెప్పేవాడిని అంటే, మనము 10 సంవత్సరాల సేవ అయిన తర్వాత మనము ఆదికాండం 11వ అధ్యాయంలో మనుష్యులు భూమిని నిండించండి, విస్తరించండి, వెళ్ళండి అంటే వెళ్ళకుండా మనం ఎక్కడికి వెళ్ళొద్దు, మనందరం ఏం చేద్దాం, గోపురం కడదాం, మనందరం ఒక చోటే ఉందాం, మనందరం బాబేలు కట్టుకుందాం అని అనుకునే మనుషుల్లా మనం ఉండకూడదు. ఏ డే will come, ఒక దినం రాబోతుంది, దేవుడు మీరందరూ కూడా ఒక చోట ఉండరు, వివిధ ప్రాంతాలకు వెళ్ళిపోతారని ఎందుకో తెలియదు నాకు ప్రవచనాత్మకంగా దేవుడు అలా చెప్పించాడు. ఎగ్జాక్ట్గా ఏ మెసేజ్ అయితే చెప్పానో, ఏదైతే ప్రకటించానో అదే జరిగిందండి. కొంతమందినేమో గుడి మల్కాపూర్ విసిరేశారు, కొంతమందినేమో ఎల్లమ్మ బండ విసిరేశారు, కొన్ని కొన్ని కుటుంబాలేమో ఎక్కడికో దూర దూర ప్రాంతాలు వెళ్ళిపోయాయండి. ఫిలిం నగర్కు కొన్ని వెళ్ళిపోయాయి. వెళ్ళిన ప్రతి చోట సంఘం పెట్టాం. హల్లెలూయా చెప్పండి. 4 కుటుంబాలు వెళ్తే ఆ నలుగురు 14 కుటుంబాలుగా మారారు. మీకు గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్, మీరు ఇక్కడ ఎల్లమ్మ బండ అని చెప్పేటటువంటి ఈ చిన్న ప్రాంతంలో ఆ యొక్క గాంధీనగర్లో ఉన్న స్లమ్ ఏరియాస్లో ఉన్న వాళ్ళు 4-5 కుటుంబాలు ఇక్కడికి వచ్చేసారు. వాళ్ళతో చిన్న సహవాసం ప్రారంభించాం. ఇప్పుడు సుందర్ సింగ్ అని మా యొక్క సన్నిలాయ ఆ సంఘాన్ని నడిపిస్తున్నారు. దేవుడు ఇలాగ ఆ పరిచర్యను వ్యాపింపచేశాడు. నన్ను ఇన్కమ్ ట్యాక్స్లో పనిచేసేవాడిని. అప్పుడు ప్రభు నన్ను రిజైన్ చేసి బయటికి రమ్మన్నాడు. 94వ సంవత్సరంలో నన్ను కూడా విసిరేశాడు. నేను హెబ్రోన్ అనే చర్చ్ పక్కన ఉండేవాడిని, గోడ పక్కనే ఉండేవాడిని. కానీ ప్రభు నన్ను అక్కడ తీసి అల్వాల్ అనే ప్రాంతం విసిరేశాడు. అన్నకు తెలుసు బంగారాజు గారు. అది ఆ దినాల్లో 94వ సంవత్సరంలో ఇలాంటి ఇంకా ఈ ప్లేస్ చాలా బాగుంది ఇప్పుడు, అంతకన్నా భయంకరంగా పాములు తేళ్లు తిరుగుతున్నటువంటి ప్రాంతం అండి. కానీ దేవుడు అద్భుతంగా ఇప్పుడు సుమారు 250 మందితో ప్రతి ఆదివారము 2 ఆరాధనలు జరిగిస్తూ సేవను జరిగిస్తూ ఆ సంఘాన్ని కేంద్రంగా చేసుకుని ఉచితంగా బైబిల్ కళాశాల ఏర్పాటు చేసి ఫ్రీగా young people from slums and villages, fee లేదు, అకామిడేషన్ ఫ్రీ, ఫుడ్ ఫ్రీ, తర్వాత టీచింగ్ ఫ్రీ. ఏమండి, బైబిల్ కాలేజ్ వెళ్ళిన వాళ్ళని సేవకులుగా సిద్ధపరిచి వాళ్ళని దేవుని సేవలో పంపించడానికి దేవుడు గత 38 సంవత్సరాలుగా సహాయం చేస్తున్నాడండి. సుమారు ఒక 100 మంది వెళ్ళిపోయారు బయటికి, వివిధ రాష్ట్రాల్లో, వివిధ పట్టణాల్లో, వివిధ స్లమ్ ఏరియాస్లో అద్భుతమైన సేవ జరిగిస్తున్నారు. హల్లెలూయా చెప్తారా ఒకసారి? నేను ఎందుకు చెప్తున్నానంటే విజయన్ గారిని ఎంకరేజ్ చేయడానికి చెప్తున్నాను. Your beginnings are very small. నేను కూడా అక్కడే ప్రారంభించాను. నేను కూడా అలాంటి బీదల మధ్య ప్రారంభించాను. కానీ ప్రభు ఆ పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఒక వాగ్దానం సంఘం అంతటికీ జ్ఞాపం చేస్తున్నాను. పౌలు చెప్పాడు 15వ అధ్యాయము 58వ వచనం మొదటి కొరింథీయులు, మీ ప్రయాస సహోదరులారా సహోదరులారా, మీరు ఏదైతే ప్రయాస పడుతున్నారో ప్రభు కోసం, మీరు ఏదైతే కష్టపడుతున్నారో ప్రభు కోసం, మీ ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని తెలుసుకోండి. It is not in vain, it is not in ruins, but continue to do it. అదే చెప్తున్నాను అక్కడ, మీ ప్రయాస ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి ఏం చేయాలటండి? సేవకులు స్థిరులుగా ఉండాలి, కదలని వారుగా ఉండాలి. ప్రభు కార్యాల్లో ఎలా ఉండాలండి? డల్గా ఉండాలా? ఏడుస్తూ ఉండాలా? ఏమీ లేదండి అని ఉంటున్నా? నో. ఎలా చేయాలి? ఆసక్తి విడిచిపెట్టకండి, ఉద్యమం విడిచిపెట్టకండి. ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా కష్టమైన నష్టమైన బాధ అయినా మూవ్ ఫార్వర్డ్. అదే పరిచర్యలో పోండి, అదే కొట్టుకుంటూ వెళ్ళిపోండి, అదే పరిచర్య, అదే ప్రకటనలో వెళ్ళిపోండి, అదే పాటల్లో వెళ్ళిపోండి, అదే సువార్త సభల్లో వెళ్ళిపోండి. ఓ దినాన్న దేవుడే ప్రతిఫలం ఇస్తాడు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నానండి. మీ ముందు నన్నే దేవుడు నిలబెట్టాడు. కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సభలు పెట్టాం. ఎక్కడి నుంచి వచ్చాయో నాకే తెలియదు. పైసలు ఇలా వస్తూ ఉంటే ఇలా ఖర్చు చేస్తున్నాం, పైసలు ఇలా వస్తుంటే ఇలా ఖర్చు చేస్తున్నాం. యేసు కొరకు ఈ తరం అనే సభలు, జనరేషన్ ఫర్ జీసస్ అనే మీటింగ్స్ పెట్టి ఎన్నో పట్టణాల్లో మన తెలుగు రాష్ట్రాల్లో మరి సువార్తను ప్రకటించాం. God gives and we will do the work. ప్రభు మనకిస్తాడు. ఏమండి, ఆయన అన్నాడు, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని చింతపడకండి. ఏమండి, ప్రభువే మీకు అన్నీ కూడా You keep moving on. నువ్వైతే మాత్రం ముందుకు వెళ్ళు. ప్రభువునందు మీ ప్రయాస. ఈ సంఘంలో, ఈ యొక్క బస్తీలో, ఇక్కడ ఈ పరిచర్య జరగడానికి, ఈ మీటింగ్ జరగడానికి ఎంతమంది మీరు కారకులు అయ్యారమ్మా? మీరు ఏదైనా ప్రయాసపడి ఉంటే, మీరు ఒక కుర్చీ వేస్తుంటే, లేకపోతే మీరు భోజనానికి ఖర్చు ఇచ్చుంటే, లేకపోతే మరొక పరిచర్య మీరు చేస్తుంటే, దేవుని సేవకులు కూడా ఎంతో ప్రయాసతో ఇక్కడికి వచ్చారండి. కనుక మన ప్రయాస ప్రభునందు వ్యర్థము కాదని తెలుసుకొని ఇంకా గట్టిగా ఉండాలి, ఇంకా స్థిరంగా ఉండాలి, ఇంకా నిలకడగా ఉండాలి. ప్రభు కార్యాల్లో మనం ఎలా ఉండాలండి? ఆసక్తితో. అటువంటి ఆసక్తి దేవుడు నాకు, మీకు, ఇక్కడ కూడిన దేవుని సేవకులకు, సంఘానికి తోడుగా ఉంచి నడిపించి, ఈ క్రిస్మస్ దినాల్లో మాత్రమే కాదు కానీ త్రూ అవుట్ the year రాబోయేటటువంటి 2025లో ఇంకా ఉజ్జీవ ఆత్మతో ఈ సంఘమును, ఈ సేవను ఉజ్జీవపరిచి, మనందరినీ కూడా ఉజ్జీవపరిచి తన మహిమ కొరకు నిలబెట్టుకుని వాడుకొనుగాక. ఆమేన్. హల్లెలూయా. Thank you very much. ఓ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే అయ్యగారికి సభాముఖంగా నేను, I'm suffering with very back pain అండి. సాయంకాలం మళ్ళీ జగద్గిరిగుట్టలో నేను వాక్యం చెప్పాలి. నన్ను క్షమించాలి మీరు. I have to take leave. చాలామంది సేవకులు ఉన్నారు, మిగిలిన ప్రొసీడింగ్లో వాళ్ళని వాడుకోండి. Thank you very much అండి.
Cake cutting
అయ్యగారు వాళ్ళతో కట్ చేయించారు సార్. Thank you.
ఇది ఒక్కటి తీసేయండి.
లేదు, I'm not cake cutting వద్దండి అయ్యగారు, ప్లీజ్ ఏమనుకోవద్దు.
అయిపోయింది. next ఒక్క నిమిషం. చాలా వందనాలు. అయ్యగారు ప్రశస్తమైన వాక్యాన్ని చెప్పారు. ఏం చెప్పారు? మన దేవుడు చరిత్ర కలిగిన వాడు. అయ్యా ఇప్పుడే చెప్పారు, మర్చిపోయి. ఆయన ప్రవచనాత్మక దేవుడు. నాలుగు మాటలు చెప్పారు. ఇంకోటి దైవ ప్రత్యక్ష కలిగిన దేవుడు. ఇంకా నశించి వారిని వెతికి రక్షించే దేవుడు. దేవుని స్తోత్రం కలుగును గాక. మన దేవుడు అడ్రస్ లేని దేవుడు కాదు. మన దేవుడికి ఏముంది? చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర రెండు భాగాలైంది. ఒకటి క్రీస్తు పూర్వం, రెండోది క్రీస్తు శకం. అయితే ఈరోజు ఇక్కడ ఉండడం చాలా మంచిది. మరి అయ్యగారు ప్రశస్తమైన వాక్యాన్ని ఎంతమందికి అర్థమైందో తెలియదు, కానీ నాకైతే బాగా అర్థమైంది. మరి ఇలాంటి.